JTV Telugu news ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మా ఛానల్ను మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ప్రోత్సాహం మాకెంతైనా ఉత్సాహాన్ని ఇస్తుంది. సేకరించిన సమాచారాన్ని మార్పు లేకుండా చూపించడమే మా ఛానల్ యొక్క ప్రత్యేకత. ధన్యవాదములు. వివరాల్లోకి వెళ్తే, నెల్లూరు జిల్లా కావలి పట్టణంలోని ఓ ప్రైవేట్ భవనంలో Prabuddha Republican Party state coordinator Dasari Chennakesavulu శుక్రవారం విలేకరుల సమావేశం అలాగే రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేశారు. ప్రజా సంఘాలు ఆయా మేధావులతో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో మహాజన సైన్యం వ్యవస్థాపక అధ్యక్షులు చేవూరి సురేంద్ర, మీకోసం స్వచ్ఛంద సంస్థ నిర్వాహకులు దిలీప్ కుమార్, అలాగే ప్రకాశం జిల్లా అధ్యక్షులు Shankar, chief coordinator P Rajarao, Nagaraju తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జగనన్న ఏర్పాటు చేసిన సంక్షేమ పథకాలపై ఇంజనీర్లుగా ఉన్నటువంటి దాసరి చెన్నకేశవులు అలాగే దిలీప్ కుమార్లు వారి మాటల్లో ఏమన్నారో విందాం.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడకు ఇచ్చేసినటువంటి పత్రిక మీడియా మిత్రులకు నా ప్రత్యేక ధన్యవాదాలు. ఇటువంటి వేదిక మీద మాట్లాడడానికి నాకు అవకాశం ఇచ్చినటువంటి సోదరులు చెన్నకేశవులకి, అట్లానే మిగతా వారికి అందరికీ నా ప్రత్యేక ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు దేశం మొత్తం ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తూ ఉంది. ఎందుకనంటే 2014లో మనం మన రాష్ట్రం విడిపోయిన తర్వాత ఏమైపోతామా, ఎట్లయిపోతామా అని ఎదురు చూస్తున్న ఆ తరుణంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు చంద్రబాబు నాయుడు సీనియారిటీ, చంద్రబాబు నాయుడు ఆయన యొక్క విజను నమ్మి ఆయనకి అవకాశం ఇచ్చారు. ఆయన ఏదో చేసుకుంటా కొన్ని కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు చేసుకుంటూ ఆ తర్వాత బూటకప్పు మాటలు, రత్నాలు లేని 9 నవరత్నాలు, అట్లానే నేనున్నాను, నేను విన్నాను, నేను ఉన్నాను అని చెప్పి ఒక్క అవకాశం ఏంటి, మొత్తాన్ని ముంచేస్తాను అని చెప్పి రాష్ట్ర ప్రజలను వంచించి మోసం చేసి దగా చేసి గద్దెనెక్కిన జగన్మోహన్ రెడ్డి ఆయన వైపు దేశం మొత్తం చూస్తూ ఉంది. ఎందుకంటే దేశం మొత్తం చూస్తుందని ఎందుకు అంటున్నానంటే, ఆయనకి చేస్తాడేమో, ప్రజలకి మేలు చేస్తాడేమో అని చెప్పని కేంద్ర ప్రభుత్వం అతనికి అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించింది. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చిన ప్రతి ఫండ్ని డైవర్ట్ చేస్తూ ఆయన చెప్పిన దొంగ పథకాలకి బటన్ నొక్కుతూ కొంత జేబులు వేసుకుంటూ కొంత ఆ నమ్మిన పాపం ప్రజలు నమ్మిన ప్రజలకి ఏదో భిక్ష వేస్తూ ఆయన ఈ 5 సంవత్సరాలు తన నటనని అసలు ఎంత బాగా నటించాడంటే కమల్ హాసన్ కూడా నటించలేడేమో. సో ఆ విధంగా నటించి మైనార్టీలను, అన్ని వర్గాల ప్రజలను, అంటే ముఖ్యంగా దళితులను, బీసీ వర్గాల్ని వశపరుచుకొని ఒక మాయలో, ఆయన మాటలతో ఒక మాయలో అతన్ని, ఆ ప్రజల్ని లోపరుచుకొని సీఎం పదవిని దక్కించుకున్నాడు. సో ఆ పదవిని ఎక్కి ఈ 5 సంవత్సరాలు ప్రజల్ని వాళ్ళు ఏం మాట్లాడలేని పరిస్థితి, ఏం మాట్లాడితే ఏమొస్తుందో, ఏం కేసులు పెడతారో అనే ఒక భయానక వాతావరణంలో రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజల్ని వాళ్ళ మాటలు అంటే బాగా చేయడం లేదని చెప్పడానికి కూడా భయపడే పరిస్థితి అనమాట. నాయకులు చెప్పలేకపోయారు, ప్రజలు కూడా ఎందుకులే మాకు ఎప్పుడూ లేదు ఈ పరిస్థితి. రాష్ట్రంలో ఇన్ని ప్రభుత్వాలు అంటే తెలుగుదేశం, కాంగ్రెసు పరిపాలించినప్పుడు కూడా ఈ జగన్మోహన్ పరిపాలించినంత చెత్తగా ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వం కూడా పరిపాలించలేదు. ఇటువంటి ప్రభుత్వాన్ని మనం అందరం కలిసి ఎంత త్వరగా మనం పంపించగలిగితే అంత మంచిదని ప్రజల్ని చైతన్యవంతులను చేసి ప్రతి ఒక్కరికి ప్రతి విషయంలో, అంటే ఆయన చెప్పిన ప్రతి విషయంలో అన్నీ అబద్ధాలే, ఏ ఒక్కటి నిజం కాదని నిరూపించి, ఎందుకంటే మన దగ్గర వాస్తవాలు వచ్చేసాయి, ఇప్పటికి అన్ని వాస్తవాలే మనకు తెలిసిపోయినాయి. మొన్నటిదాకా మనం ఏం చేస్తాం, మనం కూడా మన కళ్ళకి పొరలు కమ్మాయి. సో ఆ పొరలు తొలగాయి ఈరోజు మనకి. సో దయచేసి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ వాస్తవాలు గ్రహించి వాస్తవాలు తెలుసుకొని జగన్మోహన్ రెడ్డిని మనం ఇంటికి పంపించాలని చెప్పని నేను ఒక 2-3 విషయాలు మీకు చెప్తాను. ఈరోజు నవరత్నాలు అని చెప్పాడు. ఏ రత్నంలోనే రత్నం లేదు, ఏ రత్నం కూడా డొల్లే కానీ అది నిజమైన రత్నం కాదు. మీరు కావాలంటే నాకు ఒక పథకం చెప్పండి, ఇదిగో ఈ పథకం చేశాడని ఆ పథకంలో డొల్లతనం నేను చూపిస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ అమ్మఒడి చెప్పాడు, అమ్మఒడి 2 చెప్పాడు, 2 ఇలా ఒకటి ఖాయం చేశాడు, ఒకటి కూడా సక్రమంగా ఇలా తూచ్ 15,000 అన్నాడు, లేదు 13,000 కన్ఫర్మ్ చేశాడు. తర్వాత మీరు ఏ పథకం తీసుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ జగనన్న ఇల్లు తీసుకోండి, ఎన్నిసార్లు రీసర్వే చేశారంటే అన్నిసార్లు మాకు వద్దు బాబు, మాకు ఈ స్థలం వద్దు అని చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే ప్రత్యక్ష సాక్షి నేను, నా దగ్గర చాలా సమాచారం ఉంది. అట్లా జగనన్న ఇల్లే కాదు, పెన్షన్లు కానీ ఏదో ఒక సాగు చెప్పి పెన్షన్లు కట్ చేస్తున్నాడు. సో లక్షల పెన్షన్లు ఇవ్వాల్సి ఉంటే సగానికి సగం కోత పెట్టి వాళ్ళకి ఇచ్చాడే కానీ, అంటే ఇచ్చాము అని చెప్పాడే కానీ, మమా అనిపించాడే కానీ ఏది కూడా వాస్తవ రూపంలో అన్నీ ఆయన చేయలేదు. జగన్మోహన్ రెడ్డి చెప్పాడే కానీ చేయలేదు. ఒక మాట చెప్పాడు, లేదు ఆయన చెప్తే అంటే చేస్తాడంట, ఎక్కడా కూడా చెప్తాడు చేయడు, అంటే చేశానని ఒక భ్రమ కల్పిస్తాడు. ఇప్పుడు మనం రూపాయి, మనం ఒక బజార్కి వెళ్తాము, ఏదైనా ఒక వస్తువు కొనుక్కోవాలనుకుంటాము, వాడు 10 రూపాయలు చేస్తే 10 రూపాయలు ఇస్తామా, 5 రూపాయలు ఇస్తామా? 5 రూపాయలు ఇస్తే వాడు ఏం చేస్తాడు, చెప్తా కొడతాడు, పోరా పోరా అంటాడు. జగన్మోహన్ రెడ్డి మనకి 15,000 అని చెప్పని 13,000 ఇచ్చాడు. అట్లానే 80,000 పెన్షన్లు ఉంటే 40,000 పెన్షన్లు ఇచ్చాడు. సో వీళ్ళందరూ కక్ష కట్టుకున్నారు. ఇప్పుడు మేము కావలి నియోజకవర్గంలో 4 మండలాలు టౌన్లో తిరుగుతూ ఉన్నప్పుడు ఏ ఒక్కరు కూడా సాటిస్ఫాక్షన్ లేదు, అంటే తృప్తికరమైన ఇది లేదు. మనం ఇంటికి పిలిచిన తర్వాత మనం భోజనం తృప్తికరంగా పెడతామా, అన్నం ఒకటే పెడతామా, కూర కూడా వేస్తామా? సో అన్నం పెట్టేసి ఆ తినండి అని చెప్పంటే సరిపోద్దా? సో ఆయన ఏం చేశాడంటే అన్నం పెట్టాడు, కూర పెట్టలా, సంతృప్తికరమైన పాలన అందించాల. ఈరోజు మనం మన పిల్లలు కానీ, అంటే విద్యా వ్యవస్థ కానీ, లేకపోతే ప్రతి వ్యవస్థలో అన్ని లోపాలే కనబడతా ఉన్నాయి. విద్యా వ్యవస్థలో లోపాలు ఉన్నాయి, అట్లానే దళితులకు సంబంధించినవి ఎస్సీ కార్పొరేషన్ కానీ, బీసీ కార్పొరేషన్ కానీ, మైనారిటీ కార్పొరేషన్, అసలు ఈ కార్పొరేషన్ మొత్తాన్ని నిర్వీర్యం చేసి పడేసాడు. అసలు రేపు మనము ఇతన్ని కానీ మళ్ళీ ఎన్నుకుంటే మనకి చెప్పే గతి. జగన్మోహన్ రెడ్డికి పొరపాటున ఓటేస్తే మనం చెప్ప చేతిలో పెట్టుకుని తిరగాల్సిన పరిస్థితి. ఒక్కొక్కసారి మనం ఇంకా ఈ నెక్స్ట్ ఐదు సంవత్సరాలు కానీ అతను కానీ గెలిపిస్తే మనం రాష్ట్రాన్ని కూడా వదిలిపెట్టి, కొంతమంది రాష్ట్రాన్ని కూడా వదిలిపెట్టుకోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే కేసులు పోయాయి. ఇంకొకటి.
బిడ్డలకి ఇంగ్లీష్ మీడియం చదివిస్తానన్నావు, ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో ప్రవేశపెట్టావు, వెరీ గుడ్, చాలా గొప్ప నిర్ణయం, ఎవరైనా స్వాగతించాల్సింది దాన్ని. ఎవరికైనా సరే ఒక జ్ఞానం ఉన్నవాడికి ఎవరికైనా సరే ఒక ఆలోచన వస్తుంది. మనం బడికి పంపిస్తున్నాం మన బిడ్డల్ని, అక్కడ పంతులు ఉంటారు, బడి చెప్తారని పంపిస్తున్నామా, లేదంటే గేదెలు గాయడానికి పంపిస్తున్నామా? పంతులు ఉండాలి కదా, ఉండాలా లేదా? నువ్వు వచ్చిన తర్వాత ఒక్క పంతులను కూడా రిక్రూట్మెంట్ చేయలేదు, ఒక టీచర్ పోస్ట్ కూడా ఫిలప్ చేయలేదు. నువ్వు ఇంగ్లీష్ మీడియం పెట్టావు, ఇంగ్లీష్ మీడియం ఎవడు చెప్తాడు? ఇంగ్లీష్ మీడియం పంతులను పెట్టావా? కానీ ఉన్న పంతులకి ఏమైనా ఇంగ్లీష్ మీడియంలో శిక్షణ ఏమైనా ఇచ్చావా నువ్వు? బిడ్డలకు ఏ విధంగా ఇంగ్లీష్ మీడియం వస్తుంది? 6వ తరగతి 7వ తరగతి వరకు వాడు తెలుగు మీడియంలో చదివితే ఉన్న పడంగా ఇంగ్లీష్ మీడియంకి మార్చేస్తే వాడి పరిస్థితి ఏంటి? అసలు వాడి తల్లిదండ్రులు కూలికి పోయేవాళ్ళు, వాడికి ఇంగ్లీష్ అక్షరాలు రావు. వెంటనే వాడు ఇంగ్లీష్ మీడియం నేర్చుకోలేక ఏం చేయాలో అర్థం కాక ఈరోజు 10th క్లాస్లో ఉన్న పిల్లోడు ఇంగ్లీష్ పదాలకి స్పెల్లింగ్ కూడా చెప్పలేని పరిస్థితుల్లో ఇంగ్లీష్ మీడియం చదువుతున్నాడు. కార్పొరేట్ స్థాయిలో తయారు చేయడం కోసం ఎలిమెంటరీ స్కూల్ని, హై స్కూల్ని ఫస్ట్ ఫేజ్లో ఎలిమెంటరీ స్కూల్ని తయారు చేశాడు. ప్రతి పంచాయతీకి ఒక స్కూల్ని తీసుకున్నాడు, దానికి 10 లక్షల నుంచి 20 లక్షలు 30 లక్షలు ఖర్చు పెట్టాడు. ఏందయ్యా అంటే పేదవాడికి విద్య చెప్పేది ప్రభుత్వ ఉద్యోగ పాఠశాలలే, వాటిని కార్పొరేట్ స్థాయిలో సుందరీకరిస్తానన్నాడు. దాని వెనక ఉన్న అసలు మర్మం ఏందయ్యా అంటే ఇంజనీర్ల పర్యవేక్షణ లేదు, 10 లక్షల రూపాయలు ఇచ్చాడు, ఏం చేయాలో తెలియదు, ఎవరికి తెలియదు. హెడ్ మాస్టర్ అకౌంట్లో డబ్బులు వేసాడు, వైసీపీ కార్యకర్త పోవడం, ఇదిగో ఫ్యాన్ బిగించా, ఫ్యాన్ ఖరీదు 600 రూపాయలు, 6,000 రూపాయలు బిల్లు తెచ్చా, ఆ 6,000 రూపాయలు బిల్లు డ్రా చేసుకుని పోవడం. పెయింట్ వేయడానికి ఒక స్క్వేర్ మీటర్కి 135 రూపాయలు గవర్నమెంట్ రేటు ఉంటే 680 రూపాయలు చెల్లించిన ఘనత వైసీపీ ప్రభుత్వం నాడు నేడు. 130 రూపాయలు ఎక్కడ, బీయింగ్ ఇంజనీర్ నేను చెప్తున్నా, 135 రూపాయలు ఎక్కడ, 680 రూపాయలు ఎక్కడ? ఈ టైల్స్ వేయడానికి 185 రూపాయలు గవర్నమెంట్ రేటు ఉంటే 1136 రూపాయలు చెల్లించిన ఘనత వైసీపీ ప్రభుత్వానికి. ఆ తలుపు పెట్టడానికి 365 రూపాయలు అప్రూవ్డ్ రేటు ఉంటే 1500 రూపాయలు చెల్లించిన ఘనత వైసీపీ ప్రభుత్వం నాడు నేడు నేను చెప్తుంది. కార్పొరేటీకరణ ఎక్కడ జరిగింది? దోపిడీలో కార్పొరేటీకరణ జరిగింది. ఎంత స్టైల్గా చేశాడు! అక్కడ మధ్యలో ఇంజనీర్లు ఎక్కువ ఎప్పుడూ లేడు. డబ్బులు హెచ్ఎంకి ఇచ్చేశాడు, కార్యకర్తలు మరే తెచ్చుకోరా అన్నాడు. ఒక బోరు డ్రిల్ చేయడానికి 65 రూపాయలు ఒక రన్నింగ్ మీటర్, 685 రూపాయలు ఛార్జ్ చేశారు ఒక బోరు డ్రిల్ చేయడానికి. రాష్ట్రం మొత్తం అదే రేటు. ఒక స్కూల్ బిల్డింగ్ 2 రూములు పెయింట్ వేస్తే దాదాపుగా 65,000 రూపాయలు ఇస్తాం పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో. అటువంటిది 4,35,000 రూపాయలు నా స్వయంగా నేను చెల్లించాను సంతకం పెట్టి, ఎందుకంటే గవర్నమెంట్ రేట్ అది. నేను ఆపేశాను 2 రోజులు బిల్లు ఇవ్వడం. ఏంద్రా ఇంత రేట్ ఏంద్రా, 65,000 ఎక్కడ, 4,35,000 ఏంద్రా అంటే కంపెనీ వాడు ఫోన్ చేశాడు. నాకు ఈయన కుదరదంటే విద్యాశాఖ డైరెక్టర్ ఫోన్ చేశాడు, అప్రూవ్డ్ రేట్ అండి, మీకేందండి బాధ.
సో నాడు నేడులో జరిగిన దోపిడీ అంతా ఇంత కాదు. సరే, దోపిడీ జరిగిన స్కూళ్ళు బాగుపడ్డాయి. ఉదాహరణకి కనిగిరి మండలంలో కిష్టంపల్లి అనే గ్రామంలో, కనిగిరి కాన్స్టిట్యున్సీలో హెచ్ఎంపాడు మండలం, హనుమంతపురం మండలంలో కిష్టంపల్లి అనే ఊళ్ళో 7 రూములు బాగు చేశాడు. అక్కడ హై స్కూల్ ఉంది, 7 రూములు చాలా సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. ఇమీడియట్గా కేంద్ర ప్రభుత్వం నూతన విద్యా విధానం తీసుకొచ్చింది. ఈ నూతన విద్యా విధానం అంటే ఏంటి? 1, 2 తరగతులు సపరేట్గా ఉంటాయి, 3, 4, 5 తీసుకెళ్ళి హై స్కూల్లో కలిపేయమన్నారు. అక్కడ ఉన్నటువంటి 3, 4 హై స్కూల్ తరగతులు తీసుకెళ్ళి హై స్కూల్లో కలిపేశాడు. 1, 2 మాత్రం అక్కడ ఉంది. 1, 2 తరగతులు ఒక పిల్ల కూడా లేడు, ఒక్క బిడ్డ కూడా లేరు అక్కడ. సో స్కూల్ ఖాళీ అయిపోయింది. 7 రూములు ఈరోజు 22 లక్షలు ఖర్చు పెట్టిన 7 రూములు ఖాళీగా పడి ఉన్నాయి. దానిలో అసాంఘిక కార్యక్రమాలు, పేకాట ఆడటం, మందు తాగడం, ఇంకా ఇంకా కార్యక్రమాలకి అది నిలవై ఉంది. అక్కడ ఆ గ్రామంలో అడ్డం అయిపోయింది అది. వాళ్ళందరూ ఏం చేయలేకపోతారు అసాంఘిక కార్యక్రమాలు చేస్తూ ఉంటే. ఆ చేసేది ఎవరు? అధికార పార్టీ అండదండలతోనే చేస్తారు. సో దానికి నిలయంగా మారిపోయి దాదాపు 60% స్కూళ్ళు ఆయన బాగు చేసిన ఎలిమెంటరీ స్కూళ్ళు మూతపడిపోయింది. ఎందుకు? నూతన విద్యా విధానంలో ఉన్నత విద్యను తీసుకెళ్ళి హై స్కూల్లో కలిపేశాడు. సరే, 3, 4 హై స్కూల్ 5 హై స్కూల్లో కలిపాడు. 3వ తరగతి పిల్లోడు అంటే 8 ఏళ్ళు ఉంటాయి వాడికి. దాదాపు 3 నుంచి 5 కిలోమీటర్లు నడుచుకుంటూ పోయి హై స్కూల్లో చదవకుండా ఆ వయసులో చదవలేడు. ఏమవుతుంది? Drop out. పేదవాడిని నేను 3వ తరగతిలోనే ఆపేయగలిగాను, సంతోషం, ఒక ఎక్కిల్ అవుతాను. వాడు తప్పించుకొని హై స్కూల్కి వెళ్ళాడు. హై స్కూల్లో ఏం చేశాను? ఇంటర్మీడియట్ తీసుకొచ్చి హై స్కూల్లో కలిపాను. ఏం చెప్పాడు? ఇంటర్మీడియట్ తీసుకొచ్చి హై స్కూల్లో కలిపితే హాయిగా పేదవాడికి ఇంటర్మీడియట్ విద్య మీ ఇంటికి తీసుకొచ్చాను. వెరీ గుడ్, సంతోషమే. నువ్వు కడుపు అన్నమే కదా తిన్నావు. ఇంటర్మీడియట్ తీసుకొచ్చి హై స్కూల్ కలిపినప్పుడు లెక్చరర్స్ రిక్రూట్ చేయాల్సిన బాధ్యత ఉందా లేదా? ఒక్క లెక్చర్నైనా నీ బతుకు రిక్రూట్ చేసావా? చేయకుండా ఇంటర్మీడియట్ ఎవడు చెప్తాడు హై స్కూల్లో? దాని కారణంగా ఏమైంది? 360 స్కూల్లో పోయిన సంవత్సరం, ఈ సంవత్సరం 354 స్కూల్లో ఈ సంవత్సరం 0% ఇంటర్మీడియట్ ఒక్కడు కూడా పాస్ అవ్వడు. ఆయనకు కావాల్సింది ఏంది? పేదవాడు చదువుకోకూడదు. సో ఇక్కడ నాకు సాటిస్ఫాక్షన్ వచ్చింది కదా, కాబట్టి నా ఎస్సీలు 3వ తరగతి ఆగిపోవాలి, నా ఎస్సీలు 10 ఆగిపోవాలి, నా ఎస్సీలు ఇంటర్ ఆగిపోవాలి. ఎక్కడైనా మీరు తప్పించుకొని డిగ్రీ కనుక వస్తే, డిగ్రీ అటో ఇటుగా పాస్ అయితే ఛాలెంజ్, పీజీకి ఫీజు రియంబర్స్మెంట్ తీసేసా, నా ఎస్సీలు పీజీ చదవడానికి వీల్లేదు. సో ఇది నా ఎస్సీ చదువుకోవడానికి వీల్లేదు, నా ఎస్సీ ఉద్యోగం చేయడానికి వీల్లేదు. ఇక నా ఎస్సీ వాడు మిగిలి ఉన్నాడు. సప్లై నిధులు ప్రతి సంవత్సరం బడ్జెట్లో 15% కేటాయించాలి. దాదాపుగా 5 సంవత్సరాల్లో 12,50,000 కోట్ల రూపాయలు ఆయన వేసిన బడ్జెట్ సరాసరిగా.